జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో ముష్కర్లు నరమేధం సృష్టించారు ఉగ్రవాదుల దాడిలో అభంశుభం తెలియనటువంటి ఇరవై ఆరు మంది అమాయకులు అసూలు బాసారు ఉగ్రవాదుల దాడిలో అసూలు బాసినటువంటి ఈ ఇరవై ఆరు మంది అమాయకుల మృతదేహాలు వారి స్వస్థలాలకైతే చేరాయి వారి మృతదేహాలను చూసిన తర్వాత కుటుంబ సభ్యులు గుండె లవసేలా రోధించారు వారి రోధన మిన్నంటింది ఉగ్రవాదుల దాడిని ఉద్దేశించి ప్రపంచ యాత్రికుడు ప్రముఖ యూట్యూబర్ నా అన్వేషణ పేరుతో ప్రపంచ యాత్రను చేస్తున్నటువంటి అన్వేష్ స్పందించాడు ఈ ఉగ్రదాడికి ముగ్గురు కారణం అంటూ ముగ్గురు మీద ఆయన విమర్శలు చేస్తూనే ఆ ముగ్గురిని ప్రోత్సహించినటువంటి ప్రముఖ టాలీవుడ్ హీరో నాగార్జునును కాశ్మీర్లో కాల్చి చంపేయండి సగం దరిద్రం పోతుంది అంటూ ప్రపంచయాత్రికుడు అయినటువంటి నాన్ వెజ్ నాగార్జున గారి గారిని ఉద్దేశించి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు అయినా ఏ సందర్భంలో ఇటువంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం విశ్లేషణ చేసుకునే దానికంటే ముందు మీకు నేను నాన్ వెజ్ నాగార్జున గారిని అలాగే సోహెల్ని దిల్సే మెహబూబ్ని అలాగే పరేషన్ బాయ్ సిమ్రాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడినటువంటి ఒక వీడియోకి సంబంధించినటువంటి మనం ఒకసారి వినేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం జమ్మూ అండ్ కాశ్మీర్ లో హిందువుల మీద టెర్రరిస్ట్ అటాక్ చేశారు కదా దానికి ముగ్గురు కనబడుతున్న ముస్లింస్ అండి ఒకరు మెహబూబా దిల్సే రెండు సొహేలు బిగ్ బాస్ ఫేము ఆ తర్వాత ఎమ్రాన్ ఈ పరేషన్ బాయ్స్ సో మీకు పూర్తిగా ఆధారం చెప్తాను ఫస్ట్ ఈ మెహబూబా దిల్సే ఈ తిండికి తెకాన లేని మటన్ కొట్టు మస్తాన్ రావు కొడుకు తిండి కూడా లేదు అలాంటి నా కొడుకు రెండు కోట్లు ఖర్చు పెట్టి నువ్వే కావాలి అని వీడియో తీశారు ఏది నాలుగు దేశాలు వెళ్ళి ఏది ఖరీదైన నాలుగు ఆస్ట్రేలియా యూరప్ అమెరికా మెక్సికో ఈ దేశాలు తిరిగి రెండు కోట్లు ఖర్చు పెట్టి పది మంది వెళ్ళారు అనమాట కాయిలతో వెళ్ళి సినిమాలు తీసుకొని వచ్చారు ఏదో ఒక యూట్యూబ్ వీడియో నాలుగు నిమిషాల వీడియో నువ్వే కావాలని అని యూట్యూబ్ లో ఉంటుందో చూడండి రెండు కోట్లు ఖర్చు అయ్యింది ఇది డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి ఇవి ఉగ్రవాద సంస్థలు ఇచ్చారు ఆ తర్వాత రెండు సోహేలు నాలుగు రెస్టారెంట్లు ఒక సినిమా అబ్బో మనోడు పత్పరం బోల్డ్ వీరికి ఎక్కడి నుంచి డబ్బులు వచ్చాయి ఈ ఉగ్రవాద సంస్థలు అంటే బెట్టింగ్ ఇప్పుడు ప్రమోట్ చేశారుదండి ఆ తర్వాత మన ఇమ్రాన్ ఈ ఎమ్రాన్ గారి విషయానికి వస్తే ఈ దుబాయ్ లోని హోటల్ దుబాయ్ లో షాపులు తర్వాత అదైతే శ్రీశైలంలో కాటేజీలు అబ్బో ఇండియాలో రెస్టారెంట్లు ఖరీదైన కార్లు అబ్బా లగ్జరీ లేదు వీరికి ఎక్కడంటే ఈ ఉగ్రవాద సంస్థలు ఇచ్చారు అంటే ఎలా ఇచ్చారంటే ఇప్పుడు ఉగ్రవాద సంస్థలు ఈ అల్ ఖైదా ఈ హమాసు తర్వాత ఇవన్నీ ఉన్నాయి కదా ఫోన్ చేస్తారనమాట అస్సలం అలా అస్సలం వాళ్ళకు సో మనం మనకి అర్జెంట్ గా మనం తీవ్రవాళ్ళకు ఒక సంబంధించిన బెట్టింగ్ ఉన్నా మీరు ప్రమోట్ చేయాలి ఎందుకంటే మన అందరం ముస్లింస్ కదా మనం మనం బరంపురం ఆ చేసేద్దాం చేసేద్దాం ఆ వాళ్ళు ఫోన్ చేయగానే హైదరాబాద్ కి తల ఇరవై లక్షలు పదిహేను లక్షలు పంపి వీళ్ళు చేసేస్తారు వీళ్ళు ఆ యాప్ ఎక్కడ పుట్టింది ఎవరు తయారు చేశారు అయ్యింది అనవసరం ముందు ప్రమోట్ చేస్తాం డబ్బులు ఇచ్చామా లేదా మనకు అనవసరం అయ్యిందండి సబ్స్క్రైబర్లు ఆ వారి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు తర్వాత ఆ డబ్బులు సంపాదించి వీళ్ళ మటుకు విదేశీ ట్రిప్పులు వీళ్ళు ముగ్గురు విదేశాలు విపరీతంగా తిరిగారు అందరికీ తెలుసు ఏ ఆ టెరరిస్ట్ అటాకెల్ చేసుకోవడానికి వాళ్ళకి డబ్బులు అరే మీరు చేసిన తప్పుదం వల్ల వాళ్ళకి ఎంత డబ్బు వచ్చిందో చూసారా ఈ అటాకులు వెనకల్ మీరే ఉంటది మీదే అలా క్షమించేది ఏ కుర్రాన్ లేదు ఇలాగా యాప్ అప్పులు చేయమని ముస్లింలు చెరబుట్టారు అదే నేను ముస్లిం అనుకో మిమ్మల్ని కాల్చి పారేస్తాను రోడ్ల మీద పిలుస్తాను పేక్ కోసేస్తాను నేను ముస్లిం అయితే అలా చేస్తాను మీరు అలా ఇక్కడ మిమ్మల్ని అలాగ అన్నందుకే మీరు ఫీల్ అయితే పిచ్చి పిచ్చి అతిపతి లేని గోత్రం లేని యాప్ ప్రమోట్ చేసి ఎన్నో మంది ప్రాణాలకి అయ్యే వీలే కాదు హర్ష సాయి భయస్ అనియాద ఇంకా చాలా మంది ఉన్నారు మాట వర్స్కి ఎగ్జాంపుల్ చెప్తున్నాను అది మిమ్మల్ని కాదు ఆతుగాళ్ళు తీసుకొచ్చి పనికిరాని ఎదవలు ఈ ఈ రైతు బిడ్డ మనం పల్లవి ప్రశాంతి పనికిరాని ఎదవల్ని తీసుకొచ్చి బిగ్ బాస్ అనే పేరుతోని సెలబ్రిటీ చేసే జనం మీదకి వదులుతున్న నాగార్జున సార్ని తీసుకెళ్లి కాల్చియాలి ఎక్కడ ఆ కాశ్మీర్ జమ్మూ అండ్ కాశ్మీర్ లో నాగార్జున తీసుకుల్చి దరిద్రం వదిలిపోతున్నాం అది విన్నారు కదా అసలు ఇంకొకసారి విందాం నాగార్జున గారిది అది వీలే కాదు హర్ష సాయి బైయాస్ అని యాదవ్ ఇంకా చాలా మంది ఉన్నారు మాట వర్షి ఎగ్జాంపుల్ చెప్తున్నాను అని మిమ్మల్ని కాదు ఆతుగాళ్ళు తీసుకొచ్చి పనికిరాని ఎదవలు ఈ ఈ రైతు బిడ్డ మనం పల్లవి ప్రశాంతి పనికిరాని ఎదవల్ని తీసుకొచ్చి బిగ్ బాస్ అనే పేరుతో సెలబ్రేట్లను చేసే జనం మీదకి వదులుతున్న నాగార్జున సార్ని ని తీసుకెళ్లి కాల్చియాలి ఎక్కడ ఆ కాశ్మీర్ జమ్మూ అండ్ కాశ్మీర్ లో నాగార్జున తీసుకుల్సి దరిద్రం వదిలిపోతున్నాం సో మనం చూసాం ప్రపంచ యాత్ర అన్వేష్ నాగార్జున గారిని ఉద్దేశించేటువంటి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారనేది అసలు అడ్రస్ లేని వారిని కూడా నాగార్జున గారు బిగ్ బాస్ హౌస్లోకి తీసుకొచ్చి వారిని హీరోలు చేస్తున్నారు వారి వల్ల ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సమాజానికి చేటు వస్తుంది కాబట్టి అసలు ఫస్టు నాగార్జున గారిని ఈ జమ్మూ కాశ్మీర్కి తీసుకొచ్చి ఆయన్ని కాల్చిపడేయాలి సగ ఒక దరిద్రం వదిలిపోద్ది అన్నట్లుగా అన్వేష్ నాగార్జున గారిని ఉద్దేశించి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది దానికి కారణం ఏంటి అంటే మనకి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ ముగ్గురు సోహెల్ అలాగే దిల్సే దిల్సే ద్వారా మెహబూబ్ బాగా ఫేమస్ అలాగే పరేషాన్ బాయ్స్ ద్వారా ఇమ్రాన్ వీరు ముగ్గురు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశారు ఈ బెట్టింగ్ యాప్లు ఎవరై కాదు ఈ ఉగ్రవాద సంస్థలు ఏ ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి బెట్టింగ్ యాప్లను వీరు ప్రమోట్ చేశారు అసలు ఉగ్రవాద సంస్థలు ఈ ముగ్గురు ముస్లింలకి కొంత డబ్బులు ఇచ్చాయి ఆ డబ్బులు ఇవ్వడం వల్లే వీరు ఆర్థికంగా స్థిరపడ్డారు అన్నట్లుగా ప్రపంచ యాత్రికుడు అన్వేష అయితే వీరి మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేయడం జరిగింది అసలు జమ్మూ కాశ్మీర్లోని పెహల్గామ్లో జరిగినటువంటి ఈ ఉగ్రదాడి ఏదైతే ఉందో ఆ ఉగ్రదాడికి కారణం ఈ ముగ్గురే ఈ ముగ్గురు వల్లే ఆ ఉగ్రవాది ఆ ఉగ్రదాడి జరిగింది అన్నట్లుగా అన్వేష్ అయితే వారి మీద ఆరోపణలు ముప్పిస్తూ ఉన్నారు దానికి కారణం ఏంటంటే గతం నుంచి మనం చూసుకున్నట్లయితే ప్రపంచ యాత్రికుడైనటువంటి అన్వేష్ ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారి మీద ఉక్కుపాదం మోపుతూ ఉన్నారు అన్వేష్కి సజ్జనార్ గారు కూడా సపోర్ట్ చేశారు ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నటువంటి ప్రముఖ సెలబ్రిటీలు అయితేనేమి అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వారి మీద ఉక్కుపాదం మోక్తూ కొన్ని వీడియోలను చేస్తూ దయచేసి మీరు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయకండి మీరు చేసేటువంటి బెట్టింగ్ యాప్ ప్రమోషన్ వల్ల సమాజంలో ఎంతోమంది ఆత్మహత్యలకు పాల్పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది ఎన్నో కుటుంబాలు రోడ్డున పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి మీరు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయద్దు బెట్టింగ్ యాప్లను నిర్మూలించండి అంటూ ఒక ఉద్యమం అయితే నడిపాడు అయితే ఆయన మీద కూడా కొన్ని విమర్శలు వచ్చాయి ఆ ఉద్యమం చేసే సమయంలో మీరు చేస్తున్నటువంటి పోరాటం మంచిదే సమాజానికి ఉపయోగపడేలాగా మీరు పోరాటం చేస్తున్నారు అది హర్షించదగినటువంటి విషయమే అయినప్పటికీ మీరు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారిని టార్గెట్గా చేసుకొని మాటల అస్త్రాలు వారి మీద ప్రయోగించవచ్చు కానీ వారి కుటుంబ సభ్యులను టార్గెట్గా చేసుకొని మీరు మాట్లాడినటువంటి పరుష పదజాలం ఏదైతే ఉందో అది సమాజాన్ని ప్రభావితం చేసేలాగా ఉంది అంటూ కూడా నా అన్వేషణ అంటే ప్రపంచవ్యాప్తుడైనటువంటి అన్వేషణి టార్గెట్గా చేసుకొని చాలామంది మాట్లాడారు అయితే అతను రోజుకొక వీడియో చేస్తూ ఉన్నాడు కొంతమంది ప్రముఖులు ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం వారిని ఈ అన్వేష్ ఎండగట్టేటువంటి ప్రయత్నం చేయడం ఇవన్నీ మనం చూసాం అయితే ఈ ఉగ్రమూకలు జరిపినటువంటి నరమేధంలో ఇరవై ఆరు మంది అమాయకులు అసూలు బాసినటువంటి నేపథ్యంలో అసలు ఈ ఉగ్రదాడికి కారణం ఎవరో కాదు ఈ ముగ్గురు ముస్లింలే అంటూ నాన్ వెజ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో తీవ్ర దుమారాన్ని అయితే లేపుతూ ఉన్నాయి దాంతోపాటుగా ఇటువంటి వారిని అంటే అసలు అడ్రస్సే లేనటువంటి వారిని బిగ్ బాస్ షో పేరుతో నాగార్జున గారు ప్రోత్సహిస్తున్నారు కాబట్టి ఈ జమ్మూ కాశ్మీర్లో నాగార్జున గారిని కాల్చిపరేయండి సగం దరిద్రం అన్నట్లుగా అన్వేష్ అయితే విశ్లేషణ అంటే ఒక వీడియో చేశాడు ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చక్రలు కొడుతూ ఉంది అంటే అసలు ఆ ఉగ్రదాడికి వీరికి సంబంధం ఉందో లేదో ప్రతి ఒక్కరికి తెలుసు వాళ్ళకి అసలు సంబంధమే లేదు కాకపోతే అన్వేష్ ఏంటంటే పరోక్షంగా ఈ ముగ్గురికి సంబంధం ఉంది ఈ ముగ్గురు ముస్లింలు ఈ ఉగ్రదాడికి పరోక్షంగా కారణమయ్యారు వీరు ఉగ్రవాద సంస్థలకు చెందినటువంటి కొన్ని బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశారు అందుకే ఉగ్రవాద సంస్థలు కూడా ఈ ముగ్గురికి అంటే ఆర్థికంగా సహాయం చేసింది వీరు చేసినటువంటి ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ వల్ల కూడా ఆ ఉగ్రవాద సంస్థలు ఆర్థికంగా నిలదొక్కగలిగాయి దానివల్లే ఇటువంటి దాడులకు పాల్పడ్డాయి అన్నట్లుగా అన్వేషయితే వారు ముగ్గురు మీద ఆరోపణలు చేస్తూ ఇప్పుడు నాగార్జున గారిని టార్గెట్గా చేసుకొని ఈ ఉగ్రదాడి గురించి ఆయన కొన్ని వీడియోలు చేయడం ఆ వీడియోలు ఇప్పుడు వైరల్గా అయితే మారాయి ఏది ఏమైనప్పటికీ ఈ ఉగ్ర దాడి నిజంగా తీవ్రంగా ఖండించాలి ఈ ప్రపంచ దేశాలు అంటే భారతదేశంతో పాటుగా ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ ఉగ్రదాడిని ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాయి భారత భారత ప్రభుత్వం మాత్రం ఈ ముష్కర్లు ఎవరైతే ఉన్నారో వారి మీద ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకొని తీరుతుంది ఇందాక మనం మోదీ గారి ప్రసంగం కూడా విన్నాం అంటే ఈ ఉగ్రదాడి తరువాత మోదీ గారు తొలిసారిగా స్పందించారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నరమేధానికి పాల్పడినటువంటి ఉగ్రవాదులను వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదు మట్టిలో కలిపేస్తాం అన్నట్లుగా ప్రధాని మోదీ గారు కూడా తీవ్రమైనటువంటి హెచ్చరికలతో ఉగ్రవాదులకు వార్నింగ్ ఇచ్చినటువంటి నేపథ్యంలోనే మనం త్వరలోనే నిజంగా ఉగ్రవాదుల మీద కఠిన చర్యలు భారత ప్రభుత్వం తీసుకోబోతుందన్నట్లుగా భావించవచ్చు అయితే ఈ ఉగ్రదాడికి కారణం మాత్రం వీరే అండ్ ప్రపంచ ఎక్కడైనటువంటి అయితే విమర్శలు చేస్తూ ఉంటే కొంతమంది నెటిజన్లు అన్వేషకి సపోర్ట్ చేస్తూ ఉంటే మరికొంత మాత్రం మరికొంతమంది మాత్రం వ్యతిరేకిస్తూ ఉన్నారు నెటిజన్లు ఖండిస్తూ ఉన్నారు సో అసలు నిజంగా ఈ ఘటనకి ఈ ఉగ్రదాడికి ఈ ముగ్గురికి సంబంధం అయితే లేదు మీరేమనుకుంటున్నారో ఒకసారి కమెంట్ రూపంలో అయితే తెలియజేయండి థ్యాంక్ యూ సో మచ్